అన్నింటికంటే కూడా ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు త్వరలో వారాహి మీద రాబోతున్నారు. వారాహి మీద ఇప్పుడు రేపు ఇరవై ఏడో తారీఖుని తెలియచ్చు. ఇక్కడ ఖచ్చితంగా మాత్రం పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు ఉండి కుల పెద్దలందరితో ప్రత్యేకమైన భేటీ అనేది ఒకటి పెట్టుకుంటున్నారు. అన్ని కులాలు విడివిడిగా ఆ కుల సంఘాలన్నింటికి కూడా న్యాయం ఏ విధంగా చేయాలి, ఆ కుల సంఘాలకు ఉన్నటువంటి ఆ కులాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా అన్ని రకాల వృత్తుల వారిని కూడా ప్రత్యేక భేటీ అనేది ఒకటి ఏర్పడుతున్నారు. మహిళలతో కూడా ప్రత్యేక భేటీ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అన్ని రకాల వారిని కూడా ఏ విధంగా ఆదుకోవాలి, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటనేది ముఖాముఖిగా అందరితోని కూడా ప్రత్యేక భేటీ కాబోతున్నారు. మూడు రోజులు ప్రత్యేకించి రాజానగరం నియోజకవర్గంలో కార్యక్రమాలు చేస్తారు ఆయన. మూడు రోజులు కూడా ఒక కళ్యాణ మండపంలో ఉండి one by one one by one మీటింగులతోనే ఆయన ముఖాముఖిగా మాట్లాడి చర్చించి దాని మీద రాబోయే రోజుల్లో ఇక్కడ అధికారం వచ్చిన తర్వాత ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ కులానికి ఎలాగ అణగారిపోతున్నారో వాళ్ళకి ఎలాంటి అభివృద్ధిలోకి